నమస్తే, welcome to Prajanadi. Prajanadi news ఛానల్లోనైతే ములుగు జిల్లాలో ఈ యొక్క రెడీమిక్స్ కు సంబంధించి ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టారనే విషయాన్ని కూడా మనం చెప్పడం జరిగింది. దానిపైన కూడా ఇంకా అధికారులు కూడా స్పందించకపోవడం, వారికి ఇంకా కూడా నోటీసులను జారీ చేయడం చేయకపోవడం వెనుక అసలు ఆంతర్యం ఏంటి అని కూడా సర్వత్రా ఇటు జంగాలపల్లి, ఇటు జవహర్ నగర్, ములుగు జిల్లా వ్యాప్తంగానైతే చర్చించుకున్న పరిస్థితి, గుసగుసలు వినిపిస్తున్న పరిస్థితి. రైట్, ఒకసారి పీపుల్స్ డైరీ దినపత్రికలో కూడా పీపుల్స్ డైరీ దినపత్రికలో కూడా మనకు వార్త రావడం జరిగింది. మిక్స్డ్ దోపిడీ బడా చోర్స్, పీపుల్స్ డైరీ నిఘా టీం ములుగు వారు దీన్ని రాయడం జరిగింది. నేతలు అధికారులు ఓ ready mix plant ప్రభుత్వ భూమిలో నిర్మించిన పట్టించుకోరా? అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారు? బడా నేతల హస్తం ఉందని భయపడుతున్నారా? విషయం తెలిసిన చర్యలు తీసుకోకపోవడంలో ఆంతర్యమేంటి? శ్మశాన వాటిక స్థలాన్ని వదలని అక్రమార్కులు, కుంటను సైతం మాయం చేసే దిశగా పనులు. చిన్నపాటి దొంగతనం చేసిన వారిని కఠినంగా శిక్షించేందుకు చట్టాలను సమర్థవంతంగా అమలు చేస్తారు. కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములను కాజేస్తున్న పెద్ద దొంగలను మాత్రం చట్టాలు ఏమి చేయలేకపోతున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి. ములుగు జిల్లాలో కొందరు బడా నేతలు, అధికారులు ఒకటే ప్రభుత్వ భూమిలో ఇటీవల ready mix plant ని ఏర్పాటు చేశారు. అధికారులు, రాజకీయ నాయకులు ఒకటైతే తప్పైనా ఒప్పు అవుతుందనే దానికి నిదర్శనంగా అనుమతులు ఇట్లనే మంజూరవుతున్నాయి. ఇక దర్జాగా ready mix plant ప్రారంభమైంది. సమస్యను స్థానిక అధికారుల దృష్టికి చాలా మంది స్థానికులు తీసుకెళ్లడంతో నోటీసులు ఇచ్చిన అధికారులు చేతులు దులుపుకుంటున్నట్లు సమాచారం. ఇక ప్రభుత్వ భూమిలో అనుమతులు ఎలా ఇచ్చింది? జంగాలపల్లి నుంచి జవహర్ నగర్ హైవే పక్కనే ఉన్న ప్రభుత్వ భూమిలో ready mix plant నిర్మాణం చేపట్టారు. స్థానిక గ్రామ పంచాయతీతో పాటు జిల్లా అధికారులు సైతం ప్రభుత్వ భూమిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని చెబుతున్నారు. కానీ ఇక్కడ అనుమతులు ఎవరిచ్చారు? ఇందులో ఎవరెవరి హస్తం ఉంది? దర్జాగా నిర్మాణం పూర్తి చేయడంతో పాటు హైవే పక్కనే ఇంత జరుగుతున్న జిల్లా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోకపోవడంలో ఎందుకు మనం నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఎందుకు భయపడుతున్నారు అనేటువంటి విధంగా పలువురైతే చర్చించుకుంటున్నారు. విషయాన్ని కొందరు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో చర్యలు తీసుకోలేక పై అధికారుల ఒత్తిడితో బడా నాయకులకు భయపడి ఏం చేయాలో తోచక సతమతమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక తక్షణమే సర్వే చేయించాలని డిమాండ్. Readymix Plant నిర్మాణం జరిగిన భూమి ప్రభుత్వ భూమి. నిరుపేదలకు గుంట రెండు గుంటలను ఇవ్వలేని ప్రభుత్వాలు ఉండగా కొందరు మాత్రం ఎకరాల కొద్దీ ప్రభుత్వ భూమిని అక్రమంగా పట్టా చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాంతంలో వందల కొద్ది ఎకరాలు పట్టాలోకి ఎలా మారాయో ఉన్నతాధికారులు సర్వే చేయించాల్సిన అవసరం ఉంది. గతంలో ఇక్కడ కలెక్టర్ గా పనిచేసిన విపి గౌతమ్ దీనిపై ప్రత్యేక చర్యలు తీసుకునేందుకు ఉపక్రమించిన క్రమంలో బదిలీ అయ్యింది. మరోసారి ఉన్నతాధికారులు ఈ ప్రాంతంలోని కోట్ల విలువ చేసే భూములను కాపాడేలా చర్యలు తీసుకోవడంతో పాటు readymix Plant నిర్మించిన భూమిని సర్వే చేయించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. శ్మశాన వాటికను వదలని నేతలు. Readymix Plant నిర్మాణం జరిగిన ప్రాంతం కుంట, మత్తడి పోసే నీరు వెళ్లే భాగంతో పాటు శ్మశాన వాటికగా గతంలో ఉపయోగించే వారిని స్థానికులు చెబుతున్నారు. హైవే ఉన్న ప్రభుత్వ భూముల్లోనే ఇంత జరుగుతున్న పట్టించుకున్న అధికారులు విలువైన ప్రభుత్వ ఆస్తులను ఇలా కాపాడతారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ భూములను కాపాడాలని, ఈ ప్రాంతంలోని శ్మశాన వాటికతో పాటు కుంటలను ఆక్రమించిన వారి నుంచి భూములను తిరిగి తీసుకునేలా జిల్లా కలెక్టర్ చొరవ చూపాలని, ప్రభుత్వ భూమిలో readymix ప్లాంట్కు అనుమతి ఇచ్చిన అధికారులపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు కోరుతున్నారు. ఇక గిరిజన అభివృద్ధి పేరుతో దోచుకునేందుకు తెరలేపింది ఎవరు? ప్రభుత్వ భూమిలో తప్పుడు అనుమతులతో readymix plant ఏర్పాట్లు ఉన్న అసలు దొంగలు ఎవరు అని కూడా మరో సంచితమైనటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇక ముఖ్యంగా ఎందుకంటే ఇది ప్రధాన రహదారి పక్కనే ఉంది, ఎక్కడో లేదు, కనుచూపు మేరలోనే ఇది పదే పదే మన వార్తా విషయాల్లో వార్తలు అనేది వస్తుంది. కనుచూపు మేరలోనే ఆ యొక్క ready mix plant అనేది నిర్మాణం చేపట్టింది. మరి అధికారులు తెలిసి చేసిల్లా, తెలియక చేసిల్లా, డబ్బులకు వంగి చేసిల్లా అనేటువంటిది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమే. మరి అధికారులు ఏం చేయాలి? మంచి సమర్థవంతమైనటువంటి పాలనను, సమర్థవంతమైనటువంటి ఉద్యోగాన్ని వారు నిర్వర్తించాలి. కానీ ఇక్కడేం జరుగుతుంది? ములుగు జిల్లా వ్యాప్తంగానైతే డబ్బులతోటి ఇటు బడా బాబులకు, బడా నేతలకు కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు రోజు రోజుకు పెరుగుతున్నారు. ఎందుకంటే ప్రతి అధికారి ప్రజల తరపుననే మేము ఉద్యోగం చేస్తున్నాం, ప్రజాసేవలనే మేము నిమగ్నమయ్యాం, ప్రజల కొరకే మా సర్వీస్ అనేది కూడా అందరూ చెప్తున్నారు. కానీ కొంతమంది ప్రజాసేవకు అంకితమవుతున్నారు, కొంతమంది బడా నేతల సంఖలో దూరి డబ్బులను దండుకుంటున్నారు. మాకు ప్రజానేతల బలం ఉంది, మాకు ఆ నాయకుని బలం ఉంది, మాకు ఈ నాయకుని బలం ఉంది, మా వెనుక ఎమ్మెల్యే ఉన్నారు, మా వెనుక వేరే వేరే నేతలు ఉన్నారు, పెద్ద పెద్ద హోదాలు ఉన్నటువంటి నేతలు ఉన్నారని చెప్పుకొని వీళ్ళు ఇట్లా కొంతమందికి ప్రోత్సహిస్తున్నారు. ప్రభుత్వ భూములను వేరేటోళ్ళ మీద పట్టాలు చేసి ఆ పట్టాలకు సంబంధించి భూములలో వారి యొక్క కన్స్ట్రక్షన్లను నెలకొల్పే విధంగా వీరే ఒక తెర వెనుక పాత్రను పోషించి వారికి ఒక వెన్నుదన్నుగా ఉంటున్నారు. అదే మరి పేదోడు చేస్తే ఒక న్యాయం, పెద్దోడు చేస్తే ఒక న్యాయమా? ఇది రాజ్యాంగంలో ఎక్కడైనా రాసి పెట్టున్నదా? ఏ పేదోడు చేస్తున్నాడో పేదోడు ఆయనకు సపోర్ట్ చేయాలా, మీకు నాలుగు డబ్బులు వస్తాయని ఎక్కడైనా రాజ్యాంగంలో ఈ ఆర్టికల్లో ఎక్కడైనా సెక్షన్లో రాసి ఉన్నదా? రాసలేదు కదా. మీరు మరి అధికారులు మీరు ఏం చేస్తున్నారు? పెద్దోళ్ళు అట్లనే ఉంటారు, బడా నేతలు ఉన్నారు, వాళ్ళ నుంచి డబ్బులు వస్తాయి, మాకు ఈ జీతాలు సరిపోతలేవు, మాకు ఇంకా కావాలని అత్యాశతో మీరు పోతున్నారు తప్ప రానున్న రోజులలో మీరు ఎన్ని ముప్పు తిప్పలు పడాల్సిన ఆవశ్యకత ఎంత ఉంటుందో కూడా ఒకసారి ఎప్పుడైనా ఆలోచించిలా? ఆలోచించారు. పెద్ద పెద్ద నాయకులే ప్రభుత్వాలు మారితే ఒక రకంగా అధికారులు అంటే పాలన మారితే చుక్కలు చూస్తున్నారు. ప్రజాసేవలు మంచి చేస్తే నెక్స్ట్ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారు? మంచి జరుగుతుంది. ఒక ఉదాహరణ చెప్తా. ఒక సపోజు ఒక అధికారి ఉన్నాడు, ఒక అధికారి ఇంకొక మండలానికో లేకపోతే ఇంకో జిల్లాకో ట్రాన్స్ఫర్ అయ్యిండు. అయ్యే ముంగట ఏం చేస్తారు వాళ్ళు?
ఇగో గీ పుల్లయ్య అంటే ఆయన మంచోడు, ఇగో గిన్నెతో మంచిగుండు, ఇగో గిన్నె స్విచ్లు పెడతాడు, గిన్నెతో మంచిగుండు అని చెప్తారు. వాస్తవం కాదు, ఒకసారి మీరు చూడండి. అదే ఒక ప్రభుత్వం మారుతుంటే మీ యొక్క మీ మీ హ్యాండ్ ఓవర్లో మీ డిపార్ట్మెంట్ పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు? సార్ ఇంకో గిన్నె ఇట్లా చేసిండు, ఆ మంత్రికైనా ఎవరికైనా ఇలా చెప్తారు, సార్ ఇంకో ఈ టైంలో ఇట్లా చేసిండు సార్, మనం గిన్నె కొంచెం జాగ్రత్త ఉంచాలి సార్, గిన్నె ఓకే సార్, గిన్నె అన్ని పర్ఫెక్టే ఉంటాడు, గిన్నెతో కొంచెం జాగ్రత్త ఉండాలి సార్, ఈయన మొత్తం లంగ సార్, మొత్తం డబ్బులు ఎందుకు పన్నాడు సార్ అని ఆ యొక్క నా ఆ యొక్క అధికారులు ఎవరైతే మళ్ళా ప్రభుత్వాలు మారినాక కూడా చెప్పే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క అధికారి కూడా చెప్పేటువంటి ఆస్కారం వందకు శాతం ఉంటుంది. ఇది ఎందుకంటే ఇదంతా గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. మీరు ఏదో అక్రమంగా ఈ నేతలకు సంబంధించి గిట్లా చేస్తాం, ఈ నేతలకి మేము కొమ్ముకాస్తాం, వాళ్ళ సంఖ్యలో దూరి మేము పైసలు దండుకుంటాం అంటే రానున్న రోజుల్లో తప్పకుండా మనకు బ్యాడ్ బ్యాడ్ డేస్ వస్తాయి. దీన్ని ఆలోచించాలి. ఆలోచించి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది మనము ఒకసారి ఆలోచించుకుంటే మంచిది. ఎందుకంటే మన ఉద్యోగరీత్యా మన యొక్క ఉద్యోగాన్ని, మన యొక్క సర్వీస్ను పారదర్శకంగా తీసుకెళ్ళాలి. కానీ ఒకవైపు బడా నేతలకు కొమ్ము కాస్తూ ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేస్తూ చూసరి శ్మశాన వాటిక స్థలాన్ని కూడా అక్రమార్కులు వదలలేదట. కొంచెమైనా వాళ్ళకు బుద్ధి ఉన్నదో లేదో తెలియదు, కానీ ఆ యొక్క పర్మిషన్ ఇచ్చిన అధికారులకు బుద్ధి ఉందా లేదా అని కూడా నేను అడుగుతున్నా. ఎందుకంటే ప్రభుత్వ భూములను కాపాడాలి, ప్రభుత్వ భూములు ఎందుకంటే అన్యాక్రాంతం అవుతున్నాయి, అడవులు లేకుండా పోతున్నాయి, జి జనాలంతా కూడా సత్తున్నారు, ప్రాణాలు అంటే జీ మూగ జీవాలు కూడా సత్తున్నాయనే ఒక ఒక నాలెడ్జ్ లేకపోవడం వల్ల కూడా ఇటు నిజంగా చాలా మటుకు ప్రభుత్వ భూములు కూడా అక్రమార్కం అనేక్రాంతం అవుతున్నాయి, కబ్జాలు చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ యొక్క ప్రభుత్వ భూమిలో అసలు దాన్ని కబ్జా చేసినేమో, దాన్ని పట్టా చేసిండు, దాంట్లో అక్రమ నిర్మాణాలు చేసిండు, మళ్ళీ ఇటీవలనే దీన్ని ప్రారంభించుకున్నాడట. మరి ఇట్లా ఏం జరుగుతుంది? ప్రారంభించుకున్నారు అంటే ఈ నెలకొల్పేటప్పుడు అధికారులకు తెలుసు, ప్రారంభించుకునేటప్పుడు కూడా అధికారులకు తెలుసు, వాళ్ళు కూడా ఒక వన్ ఆఫ్ the guest గా నచ్చిళ్ళు. మరి ఎటు పోతున్నది? అరే మేము ఇచ్చింది నిజంగా ఇది ప్రభుత్వ భూమి, ఇందులో వేయచ్చా? అరే ఇంకో కొందరు క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటారు అనేటువంటి ఒక ఏలో ఏమాత్రం ఒక ఏమంటాం ఆలోచన లేకుండా చేయడం ఎంతవరకు సమంజసం? ప్రభుత్వ భూమి మీరు చేసిందే తప్పు, మళ్ళీ దాన్ని హంగులు ఆర్భాటాలతో దాన్ని ప్రారంభించడం ఎంతవరకు న్యాయం? ఒకసారి ఆలోచించాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో ఈ జంగలపల్లి నుంచి జవహర్ నగర్కు పోయేటువంటి ready mix కు సంబంధించి దీని పట్ల జిల్లా కలెక్టర్ పోతాడు, ఆర్డీఓ పోతాడు, ఎంఆర్ఓ పోతాడు, ఎస్పీ అంటే మామూలుగా అధికారులు అందరూ పోతారు. కానీ ఇట్లా ఓడుతాడే ఇట్లా తిప్పుతారు. ఇంకా స్టేట్ మనకెందుకు, ఆల్రెడీ మనం మన ముల్లె మనకు రానే వచ్చింది కదా, మన సూర్యుడి మనకి వచ్చింది, మనకి ఎందుకు వాళ్ళ కదా వాళ్ళకి మనం నాలుగు రోజులు చేస్తాం, మన నాలుగు రోజులు పోతాం. మనదైతే నిండిందా లేదా, మన డబ్బా నిండిందా లేదా, మన బీరువా నిండిందా లేదా చూసుకుంటారు అంతే. దీనిపైన ఇప్పుడు దీని గురించి కూడా ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నది.
ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. ఎవరు ఎవరు దీని పేరు మీద ఉన్నారు, దీని వెనుక ఎవరు బడా నేతలు ఉన్నారు అనేది కూడా మా దగ్గర అయితే మొత్తం లిస్ట్ అయితే ఉన్నది. మరొక మంచి వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుందాం. ఆ సంచికలో తప్పకుండా మా యొక్క పీడిఎఫ్లోనైతే వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి, ఎవరెవరు దీంట్లో పాల్పంచుకున్నటువంటి విషయాలు అయితే ఉన్నాయి. సో దీనిపైన ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో టిఎస్ దివాకర్ గారు స్పందించాలి. స్పందించి ఎవరైతే ఉన్నారో ఈ అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. పేదోనికి ఒక న్యాయం, పెద్దోనికి ఒక న్యాయం చేయకుండా ఉండాలి. తప్పకుండా మీరు పాలనాధికారిగా ఉన్నారు, జిల్లాకు బాస్ అయినటువంటి మీరు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటే మంచి. ములుగు జిల్లా ఒక అడవుల కిల్లాగా ఉన్నటువంటి జిల్లాను మీరు దాని పేరును మరిచే ప్రయత్నం చేయొద్దని కూడా మేమైతే కోరుతున్నాం. దీనిపైన కూడా ఇందులో పాలు పంచుకున్నటువంటి అక్రమార్కులు ఎవరున్నారో వారందరినీ కూడా రానున్న రోజుల్లో వారి పేర్లతో సహా బయట పెట్టేటువంటి అవకాశం ఉంది. దీనిపైన ఇప్పటికైనా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్, జిల్లా బాస్ స్పందించి అధికారులపైన చర్యలు తీసుకోవాలి, అక్రమార్కులపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఎంతటి పెద్ద నేతలైనా సరే. సో చూద్దాం మరి కలెక్టర్ గారు ఎలా స్పందిస్తారు. కలెక్టర్ గారు కూడా చూసి చూసినట్టు ఊరుకుంటారా, లేకపోతే అతని ద్వారా అతను ఎంఆర్ఓ ద్వారా ఏమైనా నోటీసులు వాళ్ళకు అందజేస్తారా, వాళ్ళపైన చర్యలు ఎట్లా ఉన్నాయి అనేది కూడా వేచి చూడాల్సింది. సో చూస్తూనే ఉండండి ప్రజానాడి. మరొక మంచి కంటెంట్తో మళ్ళీ దీనిపైన క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.